హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియోలో రెసిపీ వచ్చేసి అయితే టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డూలు అనమాట. కొబ్బరి బెల్లం లడ్డూలు మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇలాగా ఎప్పుడైనా కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగ సింపుల్గా అనమాట ఈ కొబ్బరి లడ్డూలు చేసుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ చూసారు కదా, నేనైతే కొబ్బరిని అయితే ఇలా తురిమి పెట్టుకున్నాను అనమాట. I mean mixie పట్టేసుకున్నాను. మొత్తం అయితే మెత్తగా కాకుండా ఇలాగ కొంచెం అక్కడక్కడ కొంచెం కొబ్బరి పలుకులు ఉండేలాగైతే ఇలా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకైతే మన ఎంత క్వాంటిటీ వచ్చిందని చెప్పేసి అయితే ఒక బౌల్ తీసుకొని అయితే ఇలా చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే మనకి టూ అండ్ హాఫ్ కప్స్ వరకే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, టూ అండ్ హాఫ్ కప్స్ అయితే నాకు ఇలాగ కొబ్బరి పౌడర్ అయితే వచ్చింది. ఇప్పుడు మనము ఇలాగ ఎందుకు తీసుకుంటున్నానంటే మనము బెల్లం యాడ్ చేసుకుంటాం కదా జాగరి, అందుకే మనం కరెక్ట్ క్వాంటిటీ వస్తుంది అనమాట ఇలా చూసుకోవడం వల్ల. ఇక్కడ నాకు టూ అండ్ హాఫ్ కప్ వచ్చింది కదా, ఇక్కడ నేను బెల్లం అయితే ఫుల్గా వన్ కప్ వరకు అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మేము కొంచెము స్వీట్ అనేది చాలా తక్కువ తింటాం అనమాట. అందుకని చెప్పేసి అయితే కొంచెం వన్ కప్పే తీసుకున్నాను. మీరైతే ఇంకా వన్ కప్ తీసుకొని ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోండి, లేదంటే వన్ అండ్ హాఫ్ కప్ అయినా యాడ్ చేసుకోండి. ఇంకా అదంతా యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగ బెల్లాన్ని మొత్తం మీద కరిగించేసుకోవాలి. చూస్తే కదా, ఇలాగైతే మనకి బెల్లం లేకుండా ఇలాగైతే కరిగించుకోవాలన్నమాట. మనకి పాకం అవి ఏమైతే అవసరం లేదు. ఇలాగ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇలాగైతే స్ట్రైన్ చేసి పెట్టేసుకోవాలి. ఇందులో ఏమైనా మనకి డస్ట్ పార్టికల్స్ అవి ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి అయితే ఈ ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇలాగ మనకి మంచి మంచిగా అయితే లిక్విడ్ లాగా వచ్చేస్తుంది కదా మనకి బెల్లం సిరప్ మొత్తం అయితే. ఇంకా దీన్ని అయితే ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అయితే సేమ్ అదే ప్యాన్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇందులోకైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి మనకి గీ ఉంటుంది కదా, ఆ గీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి సేమ్ అదే ప్యాన్లోనే చేసుకోవచ్చు, లేకుంటే మీరు వేరే ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా ఓకే అండి. ఇంక ఇక్కడైతే గీ అయితే వేసేసాను కదా, ఇది కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుకే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, మనకి మొత్తం అయితే ఈ కోకోనట్ పౌడర్ మొత్తం అయితే ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత మనం తీసుకున్న గీలో ఈ కొబ్బరి పౌడర్ అనేది అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోవాలన్నమాట. మనకు ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట ఇలా ఫ్రై అవ్వడం వల్ల. ఇలా కొబ్బరి మొత్తం ఒకసారి అయితే లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని అయితే, లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకొని అయితే ఇలా మంచిగా అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసా కదా, మనకైతే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే కొబ్బరి అనేది కొంచెం లైట్గా అంటే లైట్గా చేంజ్ అవుతుంది అంతే కలర్ అయితే. ఇలా చేంజ్ అయిపోయిన తర్వాత మనం ముందుగా అయితే ఇలా సిరప్ తీసి పెట్టుకున్నాం కదా, బెల్లం బెల్లం వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదైతే అంతా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసా కదా, చాలాసేపు అయితే ఇంక ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇక్కడైతే చెప్పాక మీరు కావాలంటే కొంచెం ఎక్కువ బెల్లం యాడ్ చేసుకొని, మేము కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నాను అనమాట, కొంచెం తక్కువే తింటాం కాబట్టి. ఇంక ఇలాగైతే మొత్తం అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి, మనకి ఈజీగా మాడిపోతుంది అనమాట కొబ్బరి కదా, అందుకని చెప్పేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగైతే మిక్స్ చేసుకుంటూ ఉండండి.
ఇక్కడైతే మనము ఇక మన ఇంట్లో ఇంకెప్పుడైనా కొబ్బరి ఎక్కువ ఉండిపోయింది అనుకోండి, జస్ట్ ఇలా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇందులో మనకి ఓ అని చెప్పేసి తెగ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ ఏం లేవు కదా, జస్ట్ కొబ్బరి బెల్లం రెండు ఇలాచి అంతేనమాట. ఈ పిల్లలకు కానీ డైలీ ఒకటి ఇచ్చామనుకోండి చాలా హెల్దీ అనమాట. ఇది కొబ్బరి బెల్లం అనేది మనకి రెండు హెల్దీ ఫుడ్స్ కదా, అలాగైతే ఇంకా చాలా హెల్దీ అనమాట. ఇక్కడ కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు ఒక మూడు యాలక్కాయలు అయితే తీసుకొని ఇలాచి పౌడర్ చేసి అయితే యాడ్ చేసుకున్నాను. చూసే కదా మనకైతే ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇలా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మనం చూసి పాకంగానే మంచిగా వచ్చేసింది కదా. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఇట్లా నేను కొద్దిగా తీసుకొని ఇలా చేస్తే మనకి మంచిగా అయితే బౌ సారీ బాల్ లాగా వచ్చేయాలన్నమాట. అలాగ వచ్చేంతవరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనకి దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకా అలానే మనకి కొంచెం తీసుకొని చూస్తే మనకి మంచిగా రౌండ్గానే వచ్చేసింది కదా. ఇలా తీసి పక్కన పెట్టేసుకొని అయితే ఒకసారి మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసే కదా ఇక్కడైతే మనకైతే ఆ థిక్నెస్ అనేది ఎలా వచ్చిందో మీకు చూస్తున్నారు కదా. అలా దగ్గరికి వచ్చేయాలన్నమాట మనకి మొత్తము కొబ్బరి బెల్లం మొత్తము. ఇప్పుడైతే చేతికి కొంచెం అయితే గీ అప్లై చేసుకోండి. అప్లై చేసుకోని పర్వాలేదు, బాగా వస్తాయి. ఇంక ఇలాగైతే మంచిగా లడ్డూలు అయితే చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అనమాట ఈ లడ్డూలు చేసుకోవడం కూడాను. జస్ట్ ఇలాగ చేతితో అనడంతో మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూసే కదా మనకైతే మంచిగా గీ ఆ బెల్లం సిరప్ అయితే చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. ఇంకైతే మీకు నచ్చిన సైజులో అయితే ఇంక ఇలాగా లడ్డూలు అయితే చేసేసుకోవడమే. చూసే కదా ఎంత సింపుల్ రెసిపీ కదా మనకైతే. ఇక్కడైతే నేను కొంచెం మీడియం సైజువే చేసుకుంటున్నాను. ఇలాగ డైలీ ఒక్కటి అలాగని తిన్నామంటే మనకి హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట. చూసా కదా మొత్తం లడ్డూలు అయితే చేసేసుకున్నాను. మొత్తం అయితే నాకు ఇక్కడ ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ అలాగైతే వచ్చాయన్నమాట. చేసిన రోజే కొంచెం ఆల్మోస్ట్ తినేసాం, అంత బాగా వచ్చే టేస్ట్ అయితే. ఇక్కడ చూసా కదా జస్ట్ ఇలాగా ఓపెన్ చేసి చూసామంటే లోపల చూసా కదా మనకి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. అలానే రెసిపీ ఎలా వచ్చిందో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక like, share and subscribe friends. Bye bye, thank you for watching.